మనకు ఎప్పుడన్నా ప్రిపరేషన్లో చాలా విరక్తి, బేజారు వస్తే గిన ఎట్లా బా చదవాలన్నప్పుడు ఇది ఒక చిన్న చిట్కా అండి. ఇది ధర్మారంలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీసు. అప్పుడప్పుడు నాకు బేజారు వచ్చినప్పుడు నేను ఇట్లా వీక్లీ వన్స్ ఇలా వచ్చి ఇలా ఆఫీస్ అంతా చూసి, దీనికి ఎప్పుడైనా మనం అధిపతి అవుతాంరా అని ఒక ఫీల్ అయ్యి ఇక్కడ బాగా ఒక అల్లం టీ తాగి నిదానంగా కొంచెం గాలి పీల్చుకొని వస్తాను. ఆ, మన ప్రిపరేషన్కి ఇది బాగా ఉపయోగపడుతుంది. మంచి బుక్స్ అప్పుడప్పుడు ఇట్లా వస్తూ ఉంటాయి కానీ మనకు కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ, మీరు కూడా ఇట్లా మీ దగ్గరలో ఉన్న ప్లేస్ని విజిట్ చేసి ఇలా కొద్దిసేపు గమనించండి పరిసరాలను, ఎంఆర్ఓ ఆఫీస్ అది ఇది అని. మనకు వద్దొద్దన్న రోమాలు నిక్కబొడుచుకొని బాగా చదవాలని ఇంట్రెస్ట్ వస్తుంది. చూసుకోండి, ఇది ఒక చిన్న చిట్కా మాత్రమే. ఆ, మన ప్రిపరేషన్లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే వినాయకుని స్టోరీ గుర్తుపెట్టుకోండి. వినాయకునికి వాళ్ళ అమ్మా నాన్నలు పరీక్ష పెట్టినారు, మూడు లోకాలని ఎవరైతే పిరిగ్గా తిరుగుతారో వాళ్ళకు పట్టాభిషేకం చేస్తామని. సో కుమారస్వామి వచ్చి ఆయన నెమలి వాహనంతో తిరిగినాడు, కానీ ఈయన తెలివి ఉపయోగించి వాళ్ళ అమ్మ నాన్న చుట్టూ తిరిగి ఆ, జయించినాడు. సో ఈ మన దీన్ని వే- ఈ కథ ఆధారంగా మనం ఏం చేసుకోవాలంటే హార్డ్ వర్క్ కాదు స్మార్ట్ వర్క్ చేయండి అని మనము తెలుసుకుంటున్నాము. వన్స్ అగైన్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ, మనం కూడా హార్డ్ వర్క్ కాదండి స్మార్ట్ వర్క్ చేయాలని చెప్తున్నాను. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ simhapraveenkumar. Thank you.